Mallaiah Yadav గారు, మొత్తానికి కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ అయిపోయింది. దానిపై దాదాపు ఏడాది ఏడాదిన్నరగా కసరత్తు, చర్చ, ఉపచర్చలు, రకరకాలుగా విమర్శలు, ప్రతి విమర్శలు అన్నీ అయిపోయాయి. ఇప్పుడు సిబిఐ రంగంలోకి దిగింది. సిబిఐకి రావాలని, విచారించాలని అసెంబ్లీ తీర్మానం మేరకు ఆ ఇచ్చిన జీవో, ప్రభుత్వ జీవో మేరకు సిబిఐ క్లియరెన్స్ వచ్చింది. రంగంలోకి ఈ రోజు నుంచే రంగంలోకి దిగింది. ఏంటి అంటే సిబిఐని ఎదుర్కోబోతున్నారా? సిబిఐ ఏం తేల్చబోతుంది అనుకుంటున్నారు? కాళేశ్వరం కమిషన్ మొన్నటిదాకా నడిచింది, ఇప్పుడు సిబిఐ విచారణ జరుగుతుంది, ఇక అరెస్ట్లే అనే ఒక చర్చ జరుగుతుంది. అన్నిటికీ ప్రిపేర్ అయి ఉందా బీఆర్ఎస్? ఏం జరగబోతుంది?
మేము స్వాగతిస్తున్నామండి. ఎందుకంటే కాళేశ్వరాన్ని అడ్డం పెట్టుకొని ఎన్నికలలో లబ్ధి పొందడం కోసం అనేక రకంగా బురద జల్లే ప్రయత్నం చేసిన కాంగ్రెస్ ప్రతిపక్ష హోదాలో ఆ రోజు బురద జల్లి ఈ రోజు అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేయాలో తోయక ఎన్నికల హామీలోనే వాళ్ళు మామూలుగా మేనిఫెస్టోలో పెట్టారు, మేము దీని మీద కమిషన్ ఇస్తామని.
అవును,
మరి ఆ కమిషన్ పేరు మీద ఈ రోజు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి. ఆ వృధాగా ఈ రోజు సిబిఐ కూడా ఎన్డీఎస్ఏ రిపోర్ట్ మీదనే విచారణ చేపట్టమంటుంది. వృధాగా కాళేశ్వరం పిల్లలు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కూలిపోయిందని చెప్పి చెప్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కమిషన్ పేరు మీద వృధా చేసిన దానికి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ సర్కారు ఏం బాధ్యత వహిస్తుందో చూడాలి. ఈ రోజు సిబిఐ కాదు, ఏ విచారణకైనా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకు అని అంటే నిజానిజాలు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఈ తెలంగాణ ప్రజానికం ఈ కాళేశ్వరం వల్ల లబ్ధి పొందిందా లేదా, రైతాంగానికి పంటలకి నీళ్లు వచ్చినాయా లేదా అనేది స్వచ్ఛందంగా ఈ రోజు ప్రజలందరూ కూడా చెప్తున్న పరిస్థితులలో ప్రాజెక్టుని పక్కగా పడేయటానికి, కేవలం బురద జల్లటానికి, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బద్నాం చేయటానికి కాళేశ్వరాన్ని వాడుకొని రైతాంగానికి నీళ్లు ఇవ్వకుండా అడ్డుకాలు పెట్టి ఏదో ఒక కాలయాపన చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే పరిస్థితి ఈ రోజు రైతుల నుంచి వచ్చింది. కాబట్టి వాస్తవాలు కూడా కాళేశ్వరంలో ఏం జరిగింది, అందులో ఉన్న లోపాలేంది అనేది ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ప్రకారం విచారణ చేపడితే వాస్తవాలు కూడా బయటకు వస్తే, ఆ వాస్తవాలు ఎంత తొందరగా బయటకు వస్తే అంత తొందరగా ఎవరి నిజ స్వరూపం ఏందనేది తెలుస్తుంది.
రైట్
కాబట్టి మేము కూడా అన్ని రకాలుగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం.
రైట్
తప్పకుండా రావాలని కోరుకుంటున్నాం. కేంద్రంలో ఉన్న రాహుల్ గాంధీ గారేమో కాంగ్రెస్ అధ్యక్షుడు హోదాలో సిబిఐ జోక్యం ఉండొద్దు అని చెప్పానంటారు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారేమో ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా సిబిఐని ఆహ్వానిస్తా ఉన్నాడు.
రైట్, అదే అడుగుదాం మల్లయ్య యాదవ్ గారు, మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
కాబట్టి
మల్లయ్య యాదవ్ గారు, ఇక్కడ వెంకట్ గారు చెప్తున్న వెర్షన్ కానీ కాంగ్రెస్ నేతల వ్యూహం కానీ అలానే కనిపిస్తుంది. ఒకవేళ రేపు సిబిఐ క్లీన్ చిట్ ఇస్తే అది నిజంగా అవినీతి లేదని కాదు, బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటయ్యాయని. క్లీన్ చిట్ ఇవ్వకపోతే మిమ్మల్ని జైలుకు పంపక తప్పదు అనేది ఆ ఒత్తిడి కనిపిస్తుంది. అది ఏంటి అంటే ఈ గందరగోళంలో ఒక రకంగా అడకత్తెరలో పోక చెక్కలా ఇరుక్కున్నట్టుంది బీఆర్ఎస్.
ఇది కాదండి, ఉన్న వాస్తవాలు స్వచ్ఛందంగా, నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా చెప్పడానికే సిబిఐ అని చెప్పేసి నమ్మకంతో మీరు ఇచ్చినప్పుడు ఆ ఇచ్చిన సర్టిఫికేట్ ఏదైతే దాన్ని విశ్వసించాలి కదా. అంటే వాళ్ళను కూడా తప్పుపట్టే పరిస్థితి. అంటే మీరు చెప్పింది వేదం, మీరు మామూలుగా ఏది అనుకున్నారో అది చేయడానికి వీడు కక్షపూరితంగా ఇప్పుడు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం మీద, గత ప్రభుత్వం మీద బురద చల్లుతారు, అది నిజం కాదు, వాస్తవం కాదు అని చెప్పి చెప్తే కుమ్మక్కయ్యరు అని చెప్పేసి అన్నాడు. ఇది ఎక్కడ మామూలుగా ఏం రాజకీయాలు అంటారు వీటిని, ఏం సిద్ధాంతం అంటారు దీన్ని?
Prakash
నిష్పక్షపాతంగా జరుగుతుందనే విశ్వాసంతోనే ఈ రోజు మీరు ఒక జీవోనే పాస్ చేశారు కదా, జీవో ఇచ్చేసి welcome చెప్తున్నారు తెలంగాణకు సిబిఐని ఇన్ని రోజులు రాని దాన్ని. మరి ఏ సంస్థనన్నా మీరు నమ్మాలి కదా, మీరు నమ్మిన సంస్థకే ఒప్పచెప్పాలి కదా ఆ బాధ్యత. ఈ సిబిఐ మీద విశ్వాసం లేదు, ఇంకో సంస్థ నుంచి ఎవరిని మామూలు తీసుకొచ్చుకుంటారో తీసుకొచ్చుకొని విచారణ చేపట్టి దాంట్లో వాస్తవాలు ఏందో వెలికి తీయాలి.
రైట్.
అంటే మీరు కేవలం బురద జల్లే ప్రయత్నంలో భాగంగా ఎదుటోళ్ళని బద్నాం చేయడానికి ఒక ఏజెన్సీని అడ్డు పెట్టుకునే ప్రయత్నం చేసారు.
కళ్యాణ్ గారు,
కమిషన్ ఈ రోజు పనికి రాదని చెప్పేసి అని అంటున్నారు. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ బేస్ గా అంటే గతంలో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏం చెప్పిందో ఆ వాస్తవాలను కూడా వెలుగులోకి తీద్దాం. ఆ రోజు వాళ్ళు ఏమన్నారు, జరిగిన పిల్లలు జరిగింది కరెక్టే, దీన్ని రిపేర్ చేసుకోవచ్చు, వినియోగంలోకి తీసుకొచ్చుకోవచ్చు, దీన్ని పూర్తిగా పక్కకు పడేయాల్సినంత అవసరం లేదు అని చెప్పేసి క్లియర్ గా ఆ నిపుణులు చెప్పారు. మరి దాన్ని బేస్ చేసుకొని ఈ రోజు రైతాంగానికి మొన్నటి వేసవి కాలంలో పంటలు ఎందుకు ఎండిపోయినాయి, రైతాంగానికి నీళ్లు ఇస్తే సరిపోయేది కదా, నీళ్లు
కళ్యాణ్ గారు.
Mallayya Yadav గారు, వెంకట్ గారు ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి.
ఇవ్వకుండా దీన్ని కాలయాపన చేసి నిర్వీర్యం చేసే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు?
రైట్, ఫైనల్గా కంక్లూడ్ చేయండి. మొత్తానికి అల్టిమేట్గా అందులో అవినీతి ఉంది, సిబిఐ తేల్చబోతుంది, అరెస్ట్ల దాకా వెళ్తుందా, అధికారుల వరకు పరిమితం అవుతుందా, గత ముఖ్యమంత్రి వరకు వస్తుందా తెలియదు మనకు. కానీ దేనికైనా ఇక్కడ అల్టిమేట్గా అటు సిబిఐ కానీ, ఇటు పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ కానీ, ఎన్డీసీ రిపోర్ట్ కానీ అన్ని దోషిగా బీఆర్ఎస్ని గత ప్రభుత్వాన్ని చూపిస్తున్నాయి.
ఇప్పుడు కావాలని ఉద్దేశపూర్వకంగానే కక్షపూరితంగా చేయాలనుకున్నప్పుడు ఏదో ఒక రకమైన నెపం నెట్టాలనే ఆలోచనతోనే కమిషన్లు, ఎంక్వైరీలు, బురద జల్లే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అందుకే మాకు ఈ ఏజెన్సీల మీద నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. డెఫినెట్ గా ఈ రోజు వీరు నియమించిన కమిషన్ కి సహకరించినాము. రేపు రాబోతున్న కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న సిబిఐ సంస్థకు కూడా ఏ రకమైన విచారణకైనా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. నిజానిజాలు నిగ్గుతేల్చాల్సిన అవసరం ఉంది, ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది, బురద జల్లే రాజకీయాలు మానుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీనికోసం చట్టపరిధిలో చేస్తున్న ఏ ప్రయత్నానికైనా మేము ఒక బాధ్యులు కలిగిన వ్యక్తులుగా, పార్టీగా, ప్రభుత్వంగా, మాజీ నాయకులుగా డెఫినెట్ గా ఆ సంస్థలకు సహకరిస్తాం.
రైట్.
విచారణ ఎంత త్వరితగతిన పూర్తి చేస్తే అంత బెటర్.
రైట్.